చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టకుండా సెట్ దోశ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. Set dosa తయారు చేసుకోవటానికి ఇక్కడ మనం అటుకులు కాంబినేషన్తో ఈ దోశ అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం కొలత కోసం ఏదైనా కప్పు తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు తీసుకోండి. ఇక్కడ నేను కొంచెం లావుగా ఉన్న అంటే మందంగా ఉన్న అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ అటుకుల పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూస్తున్నారు కదా, పొడి అనేది ఈ విధంగా మరీ మెత్తగా లేకపోయినా కొంచెం బరగ్గా ఉన్నా కూడా సరిపోతుంది. ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి అరకప్పు వరకు బియ్య పిండి తీసుకోవాలండి. పొడి బియ్య పిండి అరకప్పు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు అటుకులు అలాగే బియ్య పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులు పిండి అలాగే బియ్య పిండి ఈ రవ్వ బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మీరు ఈ అటుకులు అన్నీ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోండి. పెరుగుతో పాటు తగినన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలాగే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ముందు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు, అలాగే ఇక్కడ నేనైతే అర చెంచా వరకు ఈనో పౌడర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వంట సోడా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఈనో వంట సోడా వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఉండేటట్లుగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన సెట్ దోశలాగా చిన్న చిన్న దోశలు వేసుకుంటే చాలండి. అలాగే ఈ పిండిని మనం నానబెట్టుకోవాల్సిన పని కూడా లేదు, ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాల్సిన పని కూడా లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుంటే చాలండి, మనకి సెట్ దోశ అనేది రెడీ అయిపోయినట్లే. అంతేకాకుండా ఈ దోశ పైన మనం నలగరం కానీ లేకపోతే ధనియాల కారం కానీ వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ అప్పటికప్పుడు అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ సెట్ దోశ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.